అరే అంత పెద్ద పెట్టన్నా, అంతలో బెటర్ అది.
తల్లి తండ్రి గురువు దైవం అంటారు.
అరే అప్పు బెటరా, అప్పు బెటర్ మంచిగా వస్తుంది.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరం. అంటే విశ్వానికి తల్లిదండ్రులైన పార్వతీ పరమేశ్వరుల సాక్షిగా నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులను గుర్తు చేసుకుంటూ గురువు పూజోత్సవం సందర్భంగా రెండు మాటలు చెప్తాను. అంటే విద్య, ధనం, సొసైటీలో ఈ రెండు విషయాలకు ఎప్పుడు చాలా గొడవ జరుగుతూ ఉంటుంది.
ఆ?
ఏది గొప్పది? విద్య గొప్పదా, ధనం గొప్పదా?
ఉంటది.
విద్య గొప్పదనే వాళ్ళు చేయొద్దండి,
దేని చేయలేము. ఏది గొప్ప ఏది గొప్పదా?
ధనం గొప్పదనే వాళ్ళు. కానీ కానీ ధనం గురించే ఎక్కువ విలువ ఇస్తారు, ధనం గురించే పనిచేస్తుంటారు, ధనం ఉన్న వాళ్ళతో వాళ్ళతోనే సక్రమంగా ఉంటూ ఉంటారు, ధనం ఉన్న వాళ్ళనే మంచిగా చూస్తూ ఉంటారు.
అవును.
విద్యని ఇప్పుడు మీ చేతులు లేపిన వాళ్ళు చాలా మంది కూడా విద్య అభ్యసించడానికి సుముఖంగా ఉండరు. ఎందుకంటే ధనానికి ఇంపార్టెన్స్ ఇస్తారు కానీ చేయొద్దామన్నప్పుడు మాత్రం చేయెత్తుతారు. ధనం మూలం ఇదేం జగత్ అని మేడం చెప్తున్నారు. అంటే ఇక్కడ ఒక చిన్న ఎగ్జాంపుల్, విద్య గొప్పది ధనం గొప్పది అనే దానికి రెండు మూడు ఎగ్జాంపుల్స్ మొన్ననే చూసిన. చంద్రయాన్ నైన్టీన్ సిక్స్టీ నైన్ లో అమెరికా వాళ్ళు మనుషులని చంద్రుని మీద చంద్రుని మీద పంపించారు, అందరికి తెలుసు. అప్పుడు వాళ్ళకు వాళ్ళు కేటాయించిన బడ్జెట్ అప్పుడు వాల్యూతోనే రెండున్నర వేల కోట్లు. మొన్న చంద్రయాన్ త్రీకి ఎంత అయింది?
ఆరు వందల కోట్లు, సిక్స్ ఫిఫ్టీ కోట్లు.
ఆరు వందల కోట్లు. ఇప్పుడు అది ఇన్ని సంవత్సరాల తర్వాత అప్పుడు వాళ్ళు రెండున్నర వేల కోట్ల కన్నా కూడా ఇప్పుడు చాలా తక్కువ మనది. అంటే ఇక్కడ ఏది గొప్ప పాత్ర పోషించింది? విద్యనా ధనమా? విద్య గొప్ప పాత్ర పోషించింది. సో అట్లే ఇంకా చాలా ఎగ్జాంపుల్స్ చెప్పొచ్చు. ఉదాహరణకు నైన్టీన్ ఫార్టీ సెవెన్ లో మనకు ఫ్రీడమ్ వచ్చినప్పుడు మన బడ్జెట్ లో విద్యకు కేటాయించింది జస్ట్ ఒక కోటి ముప్పై ఎనిమిది లక్షలు. ఒక కోటి ఇండియా మొత్తంలో చదువుకోవడానికి గవర్నమెంట్ కేటాయించిన బడ్జెట్ ఒక కోటి ముప్పై ఎనిమిది లక్షలు. ఇప్పుడు ఈ సంవత్సరము ఒక కోటి సారీ రెండు లక్షల కోట్లు అయినా కూడా మన జనాభాకు చాలా తక్కువ అది. అంటే అది ఎట్లా చెప్పాలి పర్సంటేజ్ ప్రకారంగా అంటే మన జీడిపిలో పాయింట్ సిక్స్ నైన్ పర్సెంటేజ్, అంటే చాలా తక్కువ. ఎంత ఉండాలి సార్ అట్లీస్ట్ మనం విద్యకు ఎంత కేటాయించాలి సార్ మన దేశం కెపాసిటీని బట్టి అంటే at least six percent seven percent అయినా కేటాయించాలి అట్లీస్ట్. నేను చెప్పేది చాలా తక్కువ, కానీ వన్ పర్సెంట్ కూడా కేటాయిస్తలేము. అయినా కూడా ఈరోజు మన దేశంలో literacy percentage seventy seven percent ఉంది. అంటే ఎంతమంది చదువుకుంటున్నారో తెలుసా? మీలాంటి వాళ్ళంతా స్టూడెంట్స్ ఇప్పుడు చదువుకుంటున్న వాళ్ళంతా తెలుసా ఎవరికైనా? మన దేశ జనాభా నూట నలభై రెండు కోట్లు అయితే దాదాపు యాభై కోట్ల మంది చదువుకుంటున్నారు. అంటే అంత తక్కువ బడ్జెట్ ఉన్నా కూడా మనం ఇంత గొప్పగా చదువుకుంటున్నాము అంటే ఇక్కడ మళ్ళీ వచ్చింది విద్య గొప్పదా ధనం గొప్పదా? ధనం తక్కువ పెట్టినా కూడా గవర్నమెంట్ మనం విద్యకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నాం. ఎందుకు ఇస్తున్నాము అంటే మన తల్లిదండ్రులకు విద్య లేదు, కనీసం మనమన్నా చదువుకోవాలని వాళ్ళు చాలా కష్టపడి పొలాలనన్ని హలాల దున్ని ఇలా తలంపై హేమం పిండగా, జగానికంతా సౌఖ్యం నిండగా విరామమెరుగక పరిశ్రమించే కర్షక వీరుల కాయం నిండా దారలు కట్టే ఘర్మ జలానికి ధర్మ జలానికి గర్మ జలానికి గర్మ జలానికి ఖరీదు లేదే అని. అంటే ఈ విద్యకు ఇంత గొప్ప ఎట్లా వచ్చింది అంటే మన తల్లిదండ్రులు అక్కడ కష్టపడుతున్నారు, చెమటలు కారుతున్నాయి. కానీ మీరు అంతా ఏం చేస్తుంటారు?
ఎంజాయ్.
టైం పాస్ చేస్తూ ఉంటారు. ల్యాబ్లో కూర్చొని కంప్యూటర్ ప్రాక్టీస్ చేయమంటే గేమ్స్ ఆడుతూ ఉంటారు.
సీనేరా
అందుకే విద్య గొప్పదనం చాలా ఇంపార్టెంట్ ఉంది బాబు. డబ్బు అవసరమే, నీడ్, కానీ గొప్ప మాత్రం విద్య.
సీను ఆడింది నాకు.
ఎవరికైనా, నాకైనా కూడా. ఇక్కడ నేను ఈరోజు నేను నిలబడి మాట్లాడుతున్నానంటే నా చదివే నన్ను ఇక్కడ నిలబెట్టింది, నా నాకున్న డబ్బు కాదు.
సీను ఆడింది.
ఓకేనా? అంటే విద్య గురించి ఇంకా చెప్పొచ్చు, చాలా చెప్పొచ్చు, కానీ మీకు అందరికి ఇంట్రెస్ట్ లేదు.
సారీ
ఎందుకు అంటే ఎందుకు అంటే ఈరోజు ఒక రిపోర్టు, ఇంటర్ తర్వాత ఉన్నత విద్యకు పోయే వాళ్ళు ట్వంటీ సెవెన్ పర్సెంటే ఉన్నారంట.
డే అంతే కదా.
అంటే చాలా దురదృష్టం అది. ఇంటర్కే ఆపేస్తున్నారు, pass whether it is pass or fail.
ఇంటర్వ్యూ ఆపేస్తారు.
So అందుకని ఇంట్రెస్ట్ లేదు అనే మాట అందుకన్నా మిమ్మల్ని దృష్టిలో పెట్టుకోని కాదు, ఓవరాల్గా ఇండియా మొత్తంలో. ఓకేనా? దొంగ పాలు కాదు దొడ్డ కీర్తి తెచ్చు, దొంగ పాలు కాదు దొడ్డ కీర్తి తెచ్చు. గుర్తు రావట్లేదు,
ఇది కూడా వీడియో తీస్తున్నారు.
అది చెప్పాలి. దొంగ పాలు కాదు దొడ్డ కీర్తి తెచ్చు, పరమ సౌఖ్యం ఇచ్చు భద్రమిచ్చు, యాచకునకు నీయ నావంత తరగదు, విద్య బోలు ధనము పృథివీ గలదే. అదే నేను టాపిక్ మొదలు పెట్టినదే ఇక్కడికి వచ్చింది. విద్య బోలు ధనము పృథ్వీ గలదే అంటే విద్యను మించిన ధనం లేదు. కాబట్టి మంచిగా చదువుకోండి బాబు. ఇప్పటికీ ఆ యాభై కోట్లలో చదువుకుంటున్న వాళ్ళలో నేను ఉన్నాను, ఇంకా చదువుతున్నాను, మీరు చదవండి. Okay, all the best, thank you.